ఎవరు అధికారంలోకి వచ్చినా జగన్మోహన్ రెడ్డి అయినా లేదంటే చంద్రబాబు నాయుడు అయినా వాళ్ళ బ్రాండ్ ఉండేలా చూసుకుంటారు. సంక్షేమం పైన లేదంటే రాష్ట్రంలో వాళ్ళు చేసే పరిపాలన మీద తర్వాత ఒక ముద్ర ఏర్పాటు చేసుకోవాలనుకుంటారు. ఇప్పుడు ఆ ముద్రను చెరిపేసే ప్రయత్నం ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే చేస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చేస్తున్నారు. సంక్షేమం మీద ప్రధానంగా ఇక బాబు గారి బ్రాండ్ లేనట్టేనా? ఇప్పుడు ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఎందుకు jagan గారు చేసిన పనే ఈయన చేయాల్సి వచ్చిందంటే ఆయన రాగానే అన్నా క్యాంటీన్ తీసేశారు. అంటే అది అది ఒక రకంగా సంక్షేమమే, ఈయన బ్రాండ్ ఉండకూడదని. ఇప్పుడు ఈయన రాగానే ఒక వాలంటీర్ వ్యవస్థను తీసేస్తున్నారు, సచివాలయ వ్యవస్థను తీసేస్తున్నారు. కానీ ఇలా తీసేసుకుంటూ పోతే రేపొద్దున్న ఇంకా బాబు గారి బ్రాండ్ ఇదనో jagan గారి బ్రాండ్ ఇదేనో లేకుండా ఉంటే వచ్చే పథకాలు కానీ లేదంటే వచ్చే అభివృద్ధికి సంబంధించి పారిశ్రామికవేత్తలు రావాలన్న బ్రాండ్ లేకపోతే ఎలాగా అనేది ఒక చర్చ. ఎలా చూడాలి?
అంటే ఇది సంక్షేమం బ్రాండ్తో పెట్టుబడులు ఏం రావు. సంక్షేమం అనేటటువంటిది ఓట్ల బ్రాండ్. అది చంద్రబాబు గారి బ్రాండు ఫెయిల్ అయ్యింది అప్పట్లో, జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ ఫెయిల్ అయింది నిన్న, అంతే కదా. అన్న క్యాంటీన్లు పెట్టిన తర్వాత చంద్రబాబు ఓడిపోయారు, సంక్షేమాలు నవరత్నాలు ఇచ్చాక jagan ఓడిపోయాడు.
ఏది అన్న క్యాంటీన్ పెట్టడమా?
కాబట్టి సంక్షేమం అనేది ఒక బ్రాండ్గా తీసుకోవడానికి సంక్షేమం ఆధారంగా జనం ఓట్లేస్తారని నమ్మట్లేదు.
కానీ ముద్ర అయితే ఉంటుంది కదా అభివృద్ధి కంటే. ఇప్పుడు హైటెక్ సిటీ పెట్టానే నేనని చెప్పుకుంటున్నా, ఎవరు పట్టించుకుంటున్నారు దాన్ని? అదే jagan ఉన్నదైతే మొన్న సచివాలయ వ్యవస్థ జగనే పెట్టాడు, రైతు భరోసా కేంద్రం జగనే పెట్టాడు, ఇంటింటికి రేషన్ వాహనం జగనే తీసుకొచ్చాడు. ఇదైతే ఐడెంటిటీ అయితే వచ్చింది కదా.
ఇది అట్లాగే హైటెక్ సిటీ అంటే కూడా బాబుదే వస్తుంది, హైటెక్ సిటీ అంటే కూడా బాబు పేరే మాట్లాడుకుంటాం కదా.
అలాగే బాబు గారి ఐడెంటిటీ అంటే అది డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో వస్తుంది.
ఇది అంతే, ఇది వీళ్ళ డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో అవుతుంది, వీళ్ళకి సంక్షేమ ఆస్పెక్ట్ అవుతుంది. ఎవరి ఆస్పెక్ట్ వాళ్ళది. ఇప్పుడు జ రాజశేఖర రెడ్డి అంటే గుర్తుకొచ్చేటటువంటి దాంట్లో మనం సంక్షేమమే మాట్లాడుతుంటాం, బట్ అభివృద్ధిలో అత్యంత కీలకమైనటువంటిది హైటెక్ సిటీ ఎక్స్పాన్షన్ అనేది ఆయన చేసింది.
అంటే రాజశేఖర రెడ్డి గారు అంటే ఒకటి ఆరోగ్యశ్రీని ఫీజు రియంబర్స్మెంట్ గుర్తొస్తాయి, అది సంక్షేమం బ్రాండే కదా అంటాను నేను.
మనం అదే మాట్లాడుతున్నాం. అట్లా ఎందుకు అవుతుంది? ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయింది, ఫైనాన్స్ సిటీ అయింది, తర్వాతన ఔటర్ రింగ్ రోడ్ అయింది, అవన్నీ అభివృద్ధి బ్రాండ్లే కదా.
అంటే అది ఎప్పుడైతే రాజీవ్ ఇంటర్నేషనల్ టెర్మినల్ ఇలా పెట్టేశారో అది కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్ళిపోయింది, వైఎస్ఆర్ ఖాతాలోకి రాలేదు.
అట్లా కాదు, మామూలుగా బయట ఏమైనా మాట్లాడుకోవచ్చు, కానీ జనాలకు తెలుసు కదా ఎవరి హయాంలో వచ్చిందని.
అదే అదే
ఇప్పుడు అలకనైతే చంద్రబాబు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి శంకుస్థాపన చేస్తే చంద్రబాబు పేరు రాలేదు. అది చేసింది ఎవరనేటటువంటి దాన్నే ప్రచారంలో ఉంటుంది తప్పించి అక్కడ పేరు రాశారని ఏమి ఉండదు. ఇప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి శంకుస్థాపన చేశాడు, కానీ దాన్ని లైన్లోకి వచ్చేటప్పటికి ఈయన పేరే ఉంది కదా, చంద్రబాబు పేరే గుర్తుంటుంది కదా.
అదేలే.
అట్లాగే ఈవెన్ ఔటర్ రింగ్ రోడ్డు అయ్యి కట్టినటువంటిది ఓఆర్ఆర్ అంటే రాజశేఖర రెడ్డి పేరే ఉంటుంది, కోకాపేట అంటే రాజశేఖర రెడ్డి పేరే ఉంటుంది, శంషాబాద్ ఎయిర్పోర్ట్ అంటే రాజశేఖర రెడ్డి పేరే ఉంటుంది.
ఓఆర్ఆర్.
అలాగే సాగునీటి ప్రాజెక్టులు అంటే రాజశేఖర రెడ్డి పేరే గుర్తుకొస్తుంది.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు పోలవరం నేను కడుతున్నానన్నా సరే చంద్రబాబు హయాంలో పూర్తయితే ఓకే, లేదు అనుకోండి మళ్ళీ అది రాజశేఖర రెడ్డి పేరుకే గుర్తుంటుంది.
హ్మ్. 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 అవును.
కాబట్టి అవి గుర్తుండటము గుర్తు లేకపోవడం అనేది ఎవడి పార్టీ వాడి గుల వాడిదే.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం వాడికి మొత్తం రాష్ట్రంలో ఉన్నవన్నీ అసలు రాష్ట్రంలో ఎవరైనా మనం భోజనం చేస్తున్నా చంద్రబాబు వల్లే అని ఫీల్ అవుతాడు.
అవును.
అలాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ రాజశేఖర రెడ్డి భిక్ష పెట్టకపోతే మనం తినలేదని చెప్పి ఫీల్ అవుతాడు.
హ్మ్.
కాబట్టి వాడి గుల నాడికి వదిలేద్దాం, అదేదో దాన్ని ఏమంటారు వ్యక్తి గుల అది.
హ్మ్. హ్మ్.
ఆ గులానంద లహరిగా వాళ్ళు ఎట్టాగా ఉంటారంటే సినిమా హీరో డే ఫైట్ చేస్తే రైళ్ళు ఎగిరి పడిపోతాయి అని ఫీల్ అయిపోయేటటువంటి వాళ్ళు.
హ్మ్.
అలాంటి మూర్ఖుల గురించి మనకు అనవసరం.
హ్మ్.
మామూలు తటస్థ వ్యవస్థ ఏం చూస్తుంది, ఎవరు ఏం చేయగలరు, ఎలాంటి అడ్మినిస్ట్రేషను.
హ్మ్.
చంద్రబాబు నాయుడు మంచి అడ్మినిస్ట్రేటరు, ఇది అంతకుముందు ఉన్నటువంటి పేరు.
హ్మ్. అవును.
అయితే జగన్మోహన్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ రాదు అన్నటువంటి పేరుని ప్రచారంలోకి తీసుకొచ్చారు అంతకుముందు.
హ్మ్.
అందువల్ల రెండు వేల పద్నాలుగులో బాబు వచ్చారు.
హ్మ్.
కానీ భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి అడ్మినిస్ట్రేటర్గా పేరు పడకుండా తీయడం కోసం ఇప్పుడు ఈ ప్రయత్నం చంద్రబాబు చేస్తుంది.
హుహు. హ్మ్.
భవిష్యత్తు గురించి చ జగన్కి వచ్చే పేరుని చెరపడం.
హ్మ్.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఫీజు రియంబర్స్మెంట్ పెట్టినప్పుడు అది రొటీన్ అనుకున్నారు, అంటే అది కొత్త పథకమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ ముద్ర అక్కడితో చెరిగిపోలా, తర్వాత ఎవరు కొనసాగించినా రాజశేఖర రెడ్డి పేరు వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది కనుక కంటిన్యూ చేస్తే ఆ పేరు ఇప్పుడు అన్న క్యాంటీన్ ఎందుకు తీసేశాడు Jagan, అది చూస్తే చంద్రబాబు పేరు గుర్తొస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. అంతే. అవును.
అమరావతి ఎందుకు ఆపేశాడు, అది చూస్తే చంద్రబాబు పేరు గుర్తుకొస్తుంది.
హ్మ్. యెస్. అవును.
అట్లాగే ఇప్పుడు సచివాలయాలు చూస్తే jagan పేరు గుర్తుకొస్తుంది, మన పే మనం మార్చినా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే గ్రామీణ ఆసుపత్రులు, ఏరియా ఆసుపత్రులు చూస్తే jagan పేరు గుర్తుకొస్తుంది.
హ్మ్. విలేజ్ క్లినిక్స్. హ్మ్. రైతు భరోసా కేంద్రాలు.
కాబట్టి అట్లాగే రైసులు వెహికల్స్ చూస్తే jagan పేరు గుర్తుకొస్తుంది, వాలంటీర్ చూస్తే jagan పేరు గుర్తుకొస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
లేదంటే కనుక ఈ దాన్ని ఏమంటారు గ్రౌండ్ లెవెల్లో ఆర్బీకేలు చూస్తే jagan పేరు గుర్తుకొస్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
jagan పేరు గుర్తుకు రాకూడదు అన్నటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తున్నారు.
అంటే అంత సీనియర్ అండి ఆయన చేసిన తప్పు ఈయన ఎందుకు చేస్తున్నారని.
అది తప్పని ఎందుకు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఆయన చేసిన తప్పేనే కదా! అయన్నీ తీసేసారు, మార్చేసారు పేర్లు అనేది. అన్నా క్యాంటీన్ తీసేసారంటే.
అవన్నీ తప్పు, అవన్నీ కరెక్ట్ అయితే jagan కి ఓటు పడాలిగా.
హ్మ్. హ్మ్.
మరి అన్ని చేసి jagan కి ఓటు పడలేదు అంటే ఏంటి, మెజారిటీ ప్రజలు దాన్ని నిరాకరించారు అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
మరి నిరాకరించినప్పుడు ఆ పేరుని శాంతం అంటే ఇప్పుడు నిరాకరిస్తారు.
హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి అవన్నీ చేసిన తర్వాత అతనికి సీట్లు తగ్గినాయి.
హ్మ్.
ఆ రోజున చిరంజీవి లేకపోతే కానీ గెలిచేవాడు కాదు.
హ్మ్.
కానీ అంటే ఆయనకి తగినటువంటి విలువ అయితే రాలేదుగా అవన్నీ చేశాక.
అవును. అవును.
కాబట్టి ఇక్కడ ఇది చేస్తే ఇది ఖచ్చితమైన నమ్మకం లేదు.
హ్మ్.
కానీ ఆ పథకాల్ని కొనసాగించడం వల్ల తనకి రావాల్సిన బ్రాండ్ అతనికి పడింది కొన్ని.
హ్మ్.
అంటే చంద్రబాబు ఆలోచన ఎలా ఉంటుంది, నేను మాత్రమే గుర్తింపు పొందాలి, మిగతా వాళ్ళు ఎవరు పనికిరాని వాళ్ళు, పనికి మాలినటువంటి వాళ్ళు అని జనం అనుకోవాలి అనుకుంటారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ అనేది ఉంటుంది.
హ్మ్.
ఎవరైనా సరే ఇప్పుడు లీడర్లు ఎట్లా తయారుగా ఉంటుందంటే, నా పేరు జీవితంలో అందరికీ మారుమోగిపోవాలి, ఓ వందేళ్ల దాకా నా పేరు గుర్తుండాలి, మిగతా వాళ్ళందరి పేర్లు తుడుచుకుపోవాలి మెదళ్లలో.
హ్మ్. హ్మ్.
ఒక అదృష్టం వల్ల ఏంటంటే ఇంకా కొత్త చిప్ ఏదో ఎవడో మన ఎలన్ మస్క్ వాళ్ళు చిప్ తయారు చేస్తున్నారట, మెదడులో పెట్టేసేస్తే దాని ప్రకారం గైడెన్స్ నడుస్తారు.
హ్మ్. బ్రెయిన్‌లోనా? హ్మ్.
ప్రస్తుతం అది పక్షవాతం వచ్చిన మెదడుకి పనిచేయనటువంటి వాళ్ళు, దివ్యాంగులు ఎవరైతే సై సైకలాజికల్గా ఇది ఉంటారు చూడండి, వాళ్ళ కోసం పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యూచర్లో ఈ అందరి మెదళ్ళలో పెట్టేస్తే అసలు ఈ గొడవ ఉండదు.
హ్మ్. ఒక పాయింట్ అయితే క్లియర్, జగన్మోహన్ రెడ్డి గారు గుర్తింపు ఉండకూడదు అనుకుంటున్నారు, అందుకే ఇవన్నీ తీసేశారు. కానీ బాబు గారి బ్రాండ్ గుర్తింపు ఉండొద్దా సంక్షేమం మీద? ఎందుకంటే ఇప్పుడు రేషన్ వాహనాలు ఆగిపోతున్నాయి, ఒక నలభై వేల మంది అటెండర్లు, ఒక నలభై వేల మంది డ్రైవర్లు, ఇప్పుడు వీళ్ళందరూ రోడ్డును పడుతున్న పరిస్థితి. దాదాపు ఒక రెండున్నర లక్షల మంది వాలంటీర్లు కూడా రోడ్డును పడుతున్న పరిస్థితి. అంటే ఇక్కడ నష్టం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఒక వ్యవస్థను తీసేసినప్పుడు. అది రిమార్క్ అవ్వదా? బ్రాండ్ సృష్టించుకోకపోగా నష్టం రావట్లేదా తీసుకుంటున్న నిర్ణయాల వల్ల బాబు గారికి?
చంద్రబాబు గారి జీవితంలో తీసుకుంటున్నటువంటి దూకుడు దురుసు నిర్ణయాలు ఇవే. అంతకు ముందు రోజుల్లో బాబు ఎప్పుడు కూడా మొహమాటస్తుడు, తొందరగా నిర్ణయాలు అయ్యి కూడా సాగదీస్తాడని ఆయనకి పేరు. అట్లాంటిది ఈ దఫా ఆ పేరు పోగొట్టుకోవడానికి అనుకుని ఒక పెద్ద తప్పు చేస్తున్నాడు. ఎప్పుడైనా సరే మనం నువ్వు ఏమైనా చేయి, నోటి దగ్గర ముద్ద తీయొద్దంటారు. ఇప్పుడు అన్న క్యాంటీన్ తీస్తే మనం ఏమన్నాం, నోటి దగ్గర ముద్ద తీశారన్నాం కానీ అదేమి మంచిదని లేదు కదా.
అవును. అవును.
అలాంటిది ఓన్లీ ఒక ముప్పై వేల మందికి భోజనం పెట్టేటటువంటి దాని గురించినే అంత చేస్తే, ఇది మూడు వేల మూడు వందల మందికి ఒక దాని నుంచి పెట్టాడు, దాని గురించినే అంత మాట్లాడితే ఇన్ని వందల మంది ఇన్ని లక్షల మంది జీవితాల్ని రోడ్డును పడేస్తే, రోడ్డును పడేసారు వాళ్ళ కుటుంబాల్ని.
అవును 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 ఉపాధి పొందుతున్నారు వాళ్ళందరూ. అదే అదే.
ఇవాళ వాలంటీర్ అంటే ఒక్క వాలంటీర్ కాదు, వాళ్ళ కుటుంబంలో ఒక రకమైన ఆదాయం కోల్పోయినట్టే, వాళ్ళకు ఒక భరోసా కోల్పోయినట్టే.
అవును. అవును.
రెండవది ఇటు పక్కన ఈ వీళ్ళది సేమ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లెక్కేసుకుంది ఏంటి, రేషన్ డీలర్లది లెక్కేసుకున్నాడు. ముప్పై వేల మంది డీలర్లు ఉన్నారు, వాళ్ళ ఫుడ్ వాళ్ళకి తీసేయలే అతను, రేషన్ వ్యవస్థను రద్దు చేయలే.
అవును, ఉన్నారు, ఉంది, అది ఉంది.
వాస్తవంగా ఆ రోజున రేషన్ వ్యవస్థ రద్దు చేస్తాడన్నప్పుడు మొట్టమొదట మనమే స్పందించాం, మనమే డిబేట్ చేసాం. తప్పది, వాళ్ళ నోటి దగ్గర ముద్ద కొట్టకూడదు, దాన్ని వాడండి ఇది వాడండి, వెహికల్ దగ్గర ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చేటట్టు అక్కడికి తీసుకెళ్ళి రేషన్ పెట్టేటట్టు ఉండాలి తప్పించి ఇక్కడ తీసుకోపోతే అక్కడికి వెళ్ళేటట్టు ఉండాలి, ఒక ఆల్టర్నేటివ్ ఉండాలి.
అవును.
లేదా అన్నీ తీసుకొచ్చి వెహికల్లో పోయారు కదా, అవి ఎక్కడ పెట్టుకోవడానికి ఒక పాయింట్ ఉండాలి కదా, అట్లాగన్నా రేషన్ ఉంచండి కానీ దాన్ని నోరుకి దెబ్బ కొట్టకూడదని చెప్పాం. కొట్టారు. ఇప్పుడు దాని ఇంపాక్ట్ ఏమైంది?
హ్మ్.
దాంట్లో అదే దెబ్బ కొట్టింది.
హ్మ్. హ్మ్.
ముప్పై వేల మందే దెబ్బ కొడితే రెండున్నర లక్షల మంది దెబ్బ కొట్టరా?
హ్మ్. అవును.
ఈ వెహికల్స్ వాళ్ళు కలిపితే ఇంకో లక్ష మంది దెబ్బ కొట్టరా?
అంతే కదా! హ్మ్.
తొంభై వేలు అట టోటల్ వెహికల్స్.
హ్మ్. మొత్తం. హ్మ్.
తొంభై వేలు ఇంటూ ఇద్దరు లక్ష ఎనభై వేలు కుటుంబాలు, ఇదో రెండున్నర లక్షలు, దగ్గర దగ్గరగా నాలుగు లక్షల మందిని రోడ్డు మీద పడేసాం.
ఇద్దరు. అబ్బా! అబ్బా! హ్మ్. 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 అంటే నాలుగు లక్షల కుటుంబాలు ఇంకా.
అంటే వాళ్ళకి ఒకేసారి తిండిపోతుంది, వీళ్ళకైతే తిండిపోయినట్టే, వాలంటీర్లకి ఇది కూడా ఒక వ్యాపకం, అది పోయినట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక జీవితాన్ని అస్తవ్యస్తం చేసాం మనం.
హ్మ్. హ్మ్.
అస్తవ్యస్తం అనేది చాలా ప్రమాదకరమైన ఆషామాషి వ్యవహారం కాదు అది.
అవును. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఏంటంటే ఎవడు మనకి సమాధానం, ఎవడికి మనం జవాబుదారీ కాదు అనేటటువంటి, అంటే నూట యాభై ఒక్క సీట్లు వస్తే jagan లో వచ్చిన ఈగో ఏదందో ఇప్పుడు వీళ్ళకి అదే ఈగో వచ్చింది, నూట అరవై నాలుగు వచ్చింది ఏంటంట అనేటువంటి.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఆ ఈగోని జనం అంగీకరిస్తారనుకుంటే ప్రమాదకరం అది.
హ్మ్. వ్యవస్థలు తీసేయడం ఒక రకంగా ఆయన బ్రాండ్‌కి ఆయనే తూట్లు పొడుచుకుంటున్నట్ట చంద్రబాబు నాయుడు గారు ఒకటి. ఇదే కనుక జరిగితే రేపొద్దున అవినీతి అనేది కంట్రోల్ అవుతుందా? ఒకప్పుడు కరప్షన్ కంట్రోల్ కావాలనే కదా ఇన్ని వ్యవస్థలు తీసుకొచ్చారు. అంటే ఏదో రూపంలో అవినీతి, ఒక సర్టిఫికెట్ గురించో లేదంటే రేషన్ విషయంలో ఇంకోటి ఇంకోటి. ఇప్పుడు ఇవన్నీ తీసేస్తే మళ్ళీ అది స్టార్ట్ అవ్వదా? అది పెరిగిపోదా?
అంటే ఇక్కడ చంద్రబాబు గారు ఆలోచించాలి. ఇప్పుడు ఒకప్పుడు కరప్షన్ అనే సిస్టమ్ని కంట్రోల్ చేయలేకనే ఆయన ఏం చేశారు, మీ సేవ తెచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
మీ సేవ తొలినాళ్లలో డబ్బులేం లేదు, ఆ మినిమం అమౌంట్ ఏదో ఇరవై రూపాయలు పాతి రూపాయలు తీసుకుని అదే ఇచ్చేవాళ్ళం.
ఆ! ఆ రిసిప్ట్లు ఎంతైతే వస్తే అంత ఇవ్వాలని. హ్మ్.
తర్వాత కాలంలో అక్కడ కరప్షన్ బిగిన్ అయ్యింది.
మొదలైంది. అవును.
అది మన అవసరాన్ని బట్టి వాళ్ళు రేట్లు ఫిక్స్ చేయడం బిగిన్ చేశారు.
హ్మ్. అవును. అవును.
దాంతోపాటుగా అధికారులు కూడా అక్కడ అడ్డాలు పడకుండా అధికారులకు ఎంత ఇయ్యాలో కూడా వీళ్ళు మీడియేటర్షిప్గా వ్యవహరించడం ప్రారంభించారు.
హ్మ్. హ్మ్.
ఆ దశలో ఈ సిస్టమ్ వచ్చింది.
హ్మ్.
వచ్చినప్పుడు ఈ సిస్టమ్ని ఏది చంద్ర జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చింది సమ ఇది.
హ్మ్.
ఇక్కడ మీ సేవా కేంద్రాల నిర్వాహకులు ఆ రోజున అల్లాడారు.
అవును.
ఒకసారి గుర్తు తెచ్చుకుంటే మీ సేవా కేంద్రాల తరపున మనమే వీడియో చేసాం, డిబేట్ కూడా చేసాం, వాళ్ళ పరిస్థితి ఏంటని.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళకి ఇందులో ఉద్యోగాలన్నా ఇవ్వండి, లేదా వాళ్ళకి కొన్ని సేవలు ఇవ్వండి అని కూడా మనం అప్పుడు మాట్లాడుకున్నాం.
అవును. అవును.
సరే, వీళ్ళు అది పట్టించుకోలేదు, వాళ్ళ ఉపాధి వీళ్ళు దెబ్బతీశారు.
హ్మ్.
ఇప్పుడు ఎట్లుందంటే ఎవరికి వాళ్ళు తమ బ్రాండ్ వేసుకోవడానికి ఒక బ్యాచీని తీసేయడం, ఇందులో ఎక్కువ మందిని రోడ్డును పడేయడమా తక్కువ మందిని అన్నది లెక్క ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి jagan జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతన చంద్రబాబు హయాంలో ఉన్నటువంటి రేషన్ డీలర్లలో దెబ్బ కొట్టాడు.
హ్మ్.
అంటే శాంతం కడుపు కొట్ల, అదనంగా సంపాదించుకునేది ఆపాడు అతను, అంతే కదా, అదనంగా సంపాదించుకునేది ఆపాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మీ సేవలు మూసేయలేదు, కానీ వాళ్ళ సంపాదనలు సగం గండి కొట్టాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, దానికి నాలుగు రెట్లు ఎక్కువ, అంటే ఈ ఇద్దరిది కలిపితే ఓ యాభై వేల మంది ఉంటారు రేషన్ కానీ మీ సేవలు కానీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఏకంగా నాలుగు లక్షల మంది.
అబ్బా!
అంటే ఎన్ని రెట్లు ఎక్కువ చూడండి.
అవును, అంతే కదా.
కాబట్టి ఈ స్థాయిలో కొట్టారు ఇక్కడ. మరి ఇది కరెక్ట్ అవుతుందా? ఇప్పుడు నువ్వు పెట్టకపోయినా పర్లేదు, అసలు ఏవి రోజున మనకి ఏ పథకం రాని రోజున కొత్తగా వాళ్ళు ఇస్తారని నమ్మితే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఇంటింటికి పదిహేను వందల రూపాయలు ఇది వచ్చిన తర్వాత తీస్తే సమస్య, కానీ ఇది ఆల్రెడీ నోటికి వచ్చిన ముద్దను లాగేశారు. ఇది చాలా ప్రమాదకరం.
సంక్షేమానికి ఇస్తున్న ప్రాధాన్యత కనిపిస్తోందా? సంక్షేమంలో గతంతో పోలిస్తే మెరుగైన సంక్షేమం అందిస్తానన్న బాబు గారు ఆ ప్రాధాన్యత క్రమక్రమంగా తగ్గించేస్తున్నారు.
ఖచ్చితంగా ఆయన సంపద సృష్టి అంటే సంక్షేమం తగ్గించడం ఆయన ఉద్దేశం.
అవునా?
ఇప్పుడు ఈ ఏడాది ఇప్పుడు అన్న క్యాంటీన్ అనేదాన్ని ఒకటి ముందు పెట్టారు. ఇక్కడ ఎన్ని లక్షల మందికి తల్లికి వందనం ఇవ్వాలా? ఎన్ని లక్షల మందికి? ఇక్కడ రోజుకి ఒక లక్ష మందికి భోజనం టిఫిన్ పెడుతున్నాం అంటున్నారు. గుడ్, మంచిది, అది పెట్టాలి, పెట్టింది అభినందనీయం.
మంచిదే.
ఒక పూటకి ముప్పై ఐదు వేలు. కానీ అక్కడ శాంతం చదువు కోల్పోతున్నటువంటి వాళ్ళు ఎన్ని లక్షల మంది.
అవును.
అలాగే ఏదైతే నెల నెల ఇస్తానన్నటువంటి డబ్బులు, సరే అది ఇంకా ఇంతవరకు ఇవ్వలేదు, కానీ ఇదివరకటి రోజుల్లో వచ్చినటువంటి ఆ చేయూత డబ్బులు ఇంకోటి ఇంకోటో ఏ స్థాయిలో వాళ్ళు వెల్ సెటిల్డ్ అయ్యారు. వాళ్ళు రూపాయి అప్పు చేసే దశ నుంచి రూపాయి ఇచ్చే దశకు వచ్చారు వాళ్ళు. ఇవాళ రోజున నేను అనుకోవడం శాంతం ఆపేస్తారు అనుకోవట్లా, ఒక ఏడాది రెండేళ్ళు అవి ఆపేసి దాని ద్వారా డబ్బుల్ని ఓ పక్కన తీసుకెళ్ళి దీనికి పెట్టుకుని అమరావతికి, ఆ తర్వాత ఒక్కొక్క ఏడాది ఒకటో రెండో అమలు చేసుకుంటూ లాస్ట్ ఏడాదికి అంటే ఆరు కదా, ఆరుట్లని ఒక్కొక్క ఏడాది ఒకటొకటి చొప్పున చేసుకుంటూ లాస్ట్ ఏడాది రెండు చేసుకుంటే సరిపోతుందనే లెక్కనున్నారేమో అనుకుంటున్నా.
లేదంటే రెండు పెండింగ్ పెట్టి నెక్స్ట్ అనుకుంటారేమో. అమరావతి రాజధానికి నిర్మాణానికి సంబంధించి కేంద్ర సహకారం గట్టిగా కోరడానికైనా మళ్ళీ ఆయన ఢిల్లీ పర్యటన జరుగుతుంది.
ఇది అదొక పెద్ద హంబక్ డ్రామా ఉంటుందండి. ఇదివరకు jagan వెళ్ళేటప్పుడు కూడా మనం మాట్లాడుకున్నాం, పద్దాక అమరావతి గురించి వెళ్ళాడు, పోలవరం గురించి వెళ్ళాడు అంటే వెళ్ళి ఏం చేస్తారు అక్కడికి వెళ్ళి? వాళ్ళు ఏమైనా ఇవ్వనంటే అయ్యా నువ్వు ఇవ్వాలి అర్జెంటుగానే అడగాలి. వాళ్ళు ఆల్రెడీ బడ్జెట్లో కూడా పెట్టి దేశంలో ఉన్న అన్ని పార్టీలు దాని మీదనే గొడవ చేస్తుంటే ఇంకెళ్ళి ఏం చేయాలి అక్కడ? ఇంకోటి రోడ్లు ఆల్రెడీ గడ్కరీ క్లియర్ చేశాడు, ఇక్కడ నువ్వు డిపిఆర్ ఇస్తాడు, అవన్నీ ఇక్కడ డిపార్ట్మెంటల్ యాక్షన్.
అంటే వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు ఇప్పించడానికి కదా మన బడ్జెట్లో ఆమోదం పొందింది దీనికి.
వర వరల్డ్ బ్యాంక్ నుంచి అని ఏం చెప్పలేదు వాళ్ళు, వివిధ సంస్థల నుంచి వాళ్ళు ఇప్పిస్తారు, అది రియంబర్స్మెంట్ వాళ్ళు చేసుకుంటారు.
వాళ్ళు
కేంద్రం ముప్పై ఏళ్ల తర్వాత కట్టాలి.
వరల్డ్ బ్యాంక్ నుంచి ఒక టీం కూడా వచ్చింది,
అది వేరేది. వరల్డ్ బ్యాంక్ ఎందుకు వచ్చిందంటే ఇంతకు ముందు కొన్ని ప్రాజెక్టులు స్టార్ట్ చేశారు వరల్డ్ బ్యాంక్తో, రోడ్లు, వాటరు, డ్రైనేజీ ప్రారంభించాక ఏవో ఒక కంప్లైంట్ వెళ్ళింది వరల్డ్ బ్యాంక్కి, వరల్డ్ బ్యాంక్ అనేది పర్యావరణ సిస్టమ్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తే పర్యావరణానికి ప్రాబ్లం వస్తుందంటే దాని ఫండింగ్ ఆపేస్తాయి.
హుహు.
అప్పట్లో వెళ్ళిన కంప్లైంట్ ఏంటంటే పచ్చటి పొలాలు, అది మూడు పంటలు పండేటటువంటి పొలాల్ని వీటికి కాంక్రీట్ జంగిల్స్గా మారుస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు యాభై ఐదు వేల ఎకరాలు కాంక్రీట్ జంగిల్గా మారుతుంది, ఇది మూడు పంటలు పండేది, ఇదిగో ఎంత దిగుబడి ఉంది ఇక్కడ అని చెప్పించారు.
హ్మ్.
దాంతోపాటుగా దీని ఇంపాక్ట్ బెజవాడ, గుంటూరు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పంట పొలాలు ఎన్ని నాశనం అయిపోతున్నాయి, ఎన్ని ఏది రియల్ ఎస్టేట్గా మారిపోతున్నాయి అన్నటువంటిది విజువల్స్ పెట్టి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ కంప్లైంట్ మీద వరల్డ్ బ్యాంక్ వెరిఫై చేసుకుంది.
హ్మ్.
చేసుకున్నప్పుడు అది నిజమేనని తేలి అప్పుడు ఆపేశారు.
హ్మ్. హ్మ్.
అందువల్లనే ఆపేశారు.
హ్మ్.
పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నారు మీరు, మూడు పంటలు పండే భూమిని ఇట్లా మారుస్తున్నారనే కారణంతో ఆపేశారు.
హ్మ్. అవును. హ్మ్.
అది ఆగిపోయాక ఇప్పుడు వరల్డ్ బ్యాంక్లో టీంలో మన తెలుగు వాళ్ళు ఎవరో వచ్చారు.
హుహు. హ్మ్.
అందుకని వాళ్ళ ద్వారా ఇప్పుడు మళ్ళీ మూవ్ చేయించుకుని అది మళ్ళీ రిస్టోర్ చేసుకునేటటువంటి పని, దానికి మోడీకి సంబంధం ఏం లేదు,
హ్మ్. హ్మ్. ఈయన ఢిల్లీ పర్యటనకి దానికి సంబంధం లేదు.
సంబంధం లేదు.
కాకపోతే రాష్ట్రానికి సంబంధించే కదా ఆయన ఢిల్లీ.
అది ఏ అంటే ఒక్కటండి, ఇది అడుగుతారు అది అడుగుతారు అనేటటువంటిది కేవలం పేపర్ల ముందు టీవీల ముందే ఉంటుంది. పోలవరము ఇదివరకు ఆయన ఒక లిస్ట్ ఉండేది, హోదా, పోలవరము, తర్వాత విశాఖ అభివృద్ధి, స్టీల్ ప్లాంటు, రైల్వే జోను, ఇది ఒక లిస్ట్ రాసుకుని ఎప్పుడు వెళ్ళినా సరే డేట్ మార్చేసేసి అదే ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అయి రిలీజ్ చేసేస్తారు ఆ పేపరు. హ్మ్.
ఇప్పుడు అట్లాగే వీళ్ళదే ఉంటుంది, అమరావతి గురించి, పోలవరం గురించి, ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. అవును.
ప్రాక్టికల్గా సంథింగ్ పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయి. మేబీ ఇప్పుడు ఒక చర్చ నడుస్తుంది, ఏదో రష్యా వాళ్ళకి సంబంధించినటువంటి పత్రిక స్పుత్నిక్ ఉంటుంది వాళ్ళది, వాళ్ళ దాంట్లో చంద్రబాబు నాయుడు మీదకి సిఐఏ, అమెరికన్ సిఐఏ ప్రెషర్ చేస్తుంది, ఆయన్ని అర్జెంటుగా కూటమిలో నుంచి యువతలకు వచ్చి ఐఎన్డీఏకి మద్దతు ఇవ్వమని, మోడీ సర్కార్ని కూల్చబోతోంది, కూల్చ కూల్చే కుట్ర ప్లాన్ చేశారన్నటువంటిది ఒక వార్తలు నడుస్తున్నాయి.
హ్మ్. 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 హుహు. హుహు. హుహు.
ఆ దశలో వెళ్ళారు కాబట్టి తన మీద వచ్చే ప్రెషర్ మోడీ దృష్టికి తీసుకెళ్ళడానికి అవ్వచ్చు, ఇంకేదైనా కావచ్చు.
హుహు. హుహు. హ్మ్. హుహు. హ్మ్. ఏదో పెద్ద కారణమే ఉంది. రైట్, చూద్దాం. మొత్తానికి చంద్రబాబు గారు బ్రాండ్కి ఆయనకు ఆయనే తూట్లు పొడుచుకుంటున్నారా? ఇప్పుడున్న సంక్షేమానికి సంబంధించి మొత్తం అన్ని పాత పథకాల్ని తీసివేయడం ప్రజలకైతే ఇబ్బందే, మరి దాన్ని ఎలా సాల్వ్ చేస్తారు? ఆ ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది వేచి చూద్దాం.